అంశాన్ని మనం ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. kidney మార్పిడి జరిగింది అక్కడ. kidney మార్పిడి చూస్తా ఉన్నాం. గత కొంతకాలంగా కిడ్నీలకు సంబంధించినటువంటి వ్యాపారం భారీగా జరుగుతుంది. మనము సినిమాలైతే ఏ విధంగా చూసామో కిడ్నీల వ్యాపారం అంతకంటే ఘోరంగా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇంకా ఎక్కడ జరిగింది అనేది ఒకసారి చూసినట్లయితే రష్యా ఉక్రెయిన్ వైద్యులకు దందాతో లింకులు, kidney రాకెట్ మూలాలపై దృష్టి, వైద్యుల కోసం 10 బృందాల గాలింపు, kidney మార్పిడికి 50 లక్షల ఒప్పందం వెల్లడించిన కమిటీ చీఫ్ డాక్టర్ నాగేందర్. పోలీసుల అదుపులో 8 మంది, ఏమీ చెప్పలేకపోతున్న దాతలు, నోరు మెదపని మూత్రపిండాల స్వీకర్తలు. కర్ణాటకలోని ఓ బేకరీ అడ్డగా ఒప్పందం, తెరపైకి మహిళా ఏజెంట్ వ్యవహారం, kidney ఇచ్చిన వారికి అందని డబ్బులు, మరింత లోతుగా కమిటీల విచారణ, దాతల సహాయం, వాంగ్మూల సేకరణ, నిందితుల ఫోన్ల విశ్లేషణలకు సన్నాహాలు. ఇక కిడ్నీలకు సంబంధించినటువంటి దందా ఎంతో జోరుగా జరుగుతూ ఉంది. ఒక బేకరీ అడ్డాగా జరుగుతున్నటువంటి ఈ దందా ఓ మహిళనే కీలకంగా వ్యవహరిస్తూ ఈ రష్యాకు తరలిస్తున్నారట. రష్యా ఉక్రెయిన్ వైద్యులతో ఈ దందాకు లింకు ఉండడం, అక్కడికి తరలిస్తున్నటువంటి పరిస్థితి. అనేక మంది దాతలు, అనేక మంది ఆర్థిక స్తోమత సక్రమంగా లేక, ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేక, తమ కుటుంబాన్ని పోషించుకోలేక దాతలు ముందుకొచ్చి కిడ్నీలు ఇచ్చినటువంటి పరిస్థితి. వారు మాత్రం ఏమి చెప్పలేకపోతున్నారట. అలకనంద ఆసుపత్రి kidney రాకెట్ వ్యవహారం, మూత్రపిండాల మార్పిడికి శస్త్రచికిత్సలు జరిగింది ఎక్కడ? దాతల నుంచి కిడ్నీలు తీసుకున్న చోటే స్వీకర్తలకు కర్తలకు వాటిని అమర్చారా? మరో ఆసుపత్రిలో సర్జరీలు చేసి రోగుల తదనంతరం చికిత్సల అలకనంద ఆసుపత్రికి తరలించారా? ఈ ప్రశ్నలకు చిక్కుముళ్లను విప్పేందుకు ప్రయత్నం చేస్తా ఉంటే వీరి నుంచి అయితే కిడ్నీలు ఇచ్చినటువంటి దాతల నుంచి మాత్రం వారు మాత్రం నోరు మెదపడం లేదట. ఇక పోలీసులు తరహాలో విచారణ జరిపి వాటిని బయటకు తీసే పనిలో ఉన్నారు. నేనే చంపా, మా వద్ద సాక్ష్యాలు ఉన్నాయి, కేసు.